Hello guys, welcome back to PavanBhuviVlogs. మొన్న వర్షం వల్ల నా వర్క్ పర్మిట్ జర్నీని ఫుల్గా మీకు ఫాస్ట్గా చెప్పలేకపోయాను. సో ఫుల్ వర్షం పడుతుంది చూసారు కదా, ఆ రోజు పరిగెత్తాల్సి వచ్చింది. సో ఇవాళ మంచి నైస్ అండ్ సన్నీగా ఉంది ఇవాళ పొద్దున్న నుంచి. ఇవాళ ప్రజెంట్ ఇప్పుడు సాయంత్రం అయిందనమాట. నేను the famous Fisherman Cove Eastern ప్యాసేజ్లో ఉంది, అక్కడ ఉన్నానమాట. నా వెనకమాల చూసుంటే మంచి వాటర్ చూసారు కదా, ఇప్పుడు లో టైడ్లో ఉంది, అందుకనే ఇక్కడ ఉండాల్సిన వాటర్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది. సో మంచి వ్యూ. ఎవరైనా హ్యాలిఫాక్స్ దగ్గరలో ఉంటే మాత్రం పక్కాగా ఫిషర్మెన్ కోవ్ అనేది మాత్రం మిస్ చేయకుండా చూసుకోండి. మంచిగా ఇక్కడ ఈ ఏరియాలో మంచిగా గవర్నమెంట్ వార్ఫ్ ఉంటుంది. ఆ గవర్నమెంట్ వార్ఫ్లో ఫుల్గా కలర్ఫుల్ చిన్న చిన్న హౌసెస్ కాదు బిజినెసెస్ ఉంటాయి. వాటి దగ్గర మంచి ఫోటోలు తీసుకోవచ్చు. అలాగే మంచిగా ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది. అక్కడ బాండూక్ అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉంటుంది, ఎవరైనా సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు బాగా తినొచ్చు అనమాట. అక్కడ మంచి షార్క్ అలా ఉండి ఫేస్ బాగుంటుంది, పెద్ద బాగుంది, మంచిగా ఉంటుంది. ఎవరైనా చూడాలంటే చూడవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, నా వర్క్ పర్మిట్ జర్నీని మిగిలిన స్టోరీ మొత్తం చెప్తాను. మొన్న మనం ఎక్కడ వరకు కవర్ చేసామంటే, నేను యాక్చువల్గా వర్క్ పర్మిట్ వినిపెగ్ వినిపెగ్ నుంచి ట్రావెల్ చేస్తూ క్యాల్గరీ వెళ్ళాను. క్యాల్గరీలో కూడా అక్కడ కూడా నాకు జాబ్ వస్తుంది అని ఫీల్ అయ్యే టైంలో టొరంటో వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. చెప్పాను కదా అదంతా స్టోరీ. సో టొరంటో వెళ్తున్న టైంలో జాబ్ పక్కా వచ్చిందని వెళ్ళాను. అక్కడ హెచ్ఆర్ నుంచి ఏం రిప్లై లేవు, ఏం లేదు. అరే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏమైందిరా పరిస్థితి, ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు వెనక్కి వెళ్ళాలా ఏంటి అనే డైలమాలో ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు, మీకు చెప్పినట్టే. సో మా నాన్నగారు చనిపోయి నేను అప్పుడు అక్కడి నుంచి ఇండియా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో త్రూ అవుట్ ఈ ఫ్లైట్ అది ఎక్స్ప్లెయిన్ చేయలేని ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా ఎప్పుడు కూడా ఎవరికి కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ రాకూడదని కోరుకుంటున్నాను. బట్ మనం చెప్పలేము, ఇలాంటి కంట్రీలో ఉన్నప్పుడు ఎప్పుడు ఏమైనా అనిపించిందో, నైట్ పూట కాల్ వస్తేనే భయం వేస్తూ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లోంచి నేను ఎలా బ్యాక్ వచ్చానంటే దానికి సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అలాంటి టైంలో. అందులో ముఖ్యంగా మా అమ్మగారు మా అమ్మగారు ఒకటే చెప్పారన్నమాట, నువ్వు నీకు ఇష్టపడి నువ్వు వెళ్ళావు, ఒక కంట్రీలో వెళ్ళి నేను బతకాలి, అక్కడ మంచిగా లైఫ్ బాగుండాలని చెప్పి. అలా వెళ్ళినోడు నువ్వు ఇప్పుడు మధ్యలో వచ్చేస్తే ఇప్పుడు నువ్వు యాక్చువల్గా నువ్వేదో సాధించి రావట్లేదు, యాక్చువల్గా నువ్వు అప్పులు చేసావు, బ్యాంక్ లోన్లు తీసుకున్నావు, అవి కట్టకుండా ఇప్పుడు వస్తే నువ్వు జీరోలో కూడా కాకుండా మైనస్లో ఉండ వచ్చినట్టు ఉండిద్ది. నీకు నీకు ఇక్కడ ఉన్నా కూడా నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. ఫస్ట్లో నీకు అనిపించవచ్చు మా అమ్మకి దగ్గరగా ఉండాలి, మా అమ్మతో పాటు ఉండాలి, మా అమ్మకి సపోర్ట్గా ఉండాలని చెప్పి. బట్ నీ కోరికల్ని నీ ఆశయాలను నేను ఆపాలని అనుకోవట్లేదని చెప్పి మా అమ్మ క్లియర్గా చెప్పారన్నమాట ఆ రోజు. చెప్పి నువ్వు వెళ్ళు, మన అదే మన ఫ్యామిలీకి మంచిది, నీకు కూడా మంచిది, నీ కెరియర్కి. ఈ రోజు వచ్చింది ఇది, ఇది మళ్ళీ ఇలాగే ఉండిద్ది మన లైఫ్ ఎప్పుడు అనుకోలేము. సో బెటర్గా ఉండాలంటే నువ్వు పక్కగా వెనక్కి వెళ్ళాలి అని చెప్పి మా రోజు ఆ రోజు మా అమ్మ నాకు ధైర్యం ఇవ్వకపోతే మాత్రం మళ్ళీ ఈ వీడియోని మీకోసం నేను కెనడాలో ఉండి చేసేవాడిని అయితే పక్కా కాదు, అక్కడ ఏదో జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. సో అలా నాకు మా అమ్మ ఇచ్చిన ధైర్యంతో ఒక త్రీ అండ్ హాఫ్ మంత్స్ అక్కడ టైం స్పెండ్ చేసి అన్ని కార్యక్రమాలన్నీ చూసేసుకొని మొత్తం మళ్ళీ బ్యాక్ వచ్చానమాట. సో అప్పటికే నాకు three and half months అక్కడ ఉన్నాను నేను. అలా నాకు already two and half years already అయిపోయింది. So almost two one and half year already అయిపోయింది. సో టూ ఇయర్స్ ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను టొరంటో రాగానే ఇమీడియట్గా నేను జాబ్ జాయిన్ అయ్యి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కనుక నేను ఆ రోజు తెచ్చుకోకపోతే ఒకటే సిచ్యువేషన్, ఇమీడియట్గా నేను ఆ బ్రిడ్జ్ వర్క్ పర్మిట్ రా జాబ్ లేకుండా ఏమి రాదు కాబట్టి ఇమీడియట్గా చదువుకొని తట్టబుట్ట చదువుకొని ఇండియా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చేదన్నమాట. సో లక్కీగా నేను కెనడాకి రాగానే వెంటనే నాకు ఒక జాబ్ దొరకడం, ఒక ఫార్మస్యూటికల్ కంపెనీలో బ్రాండ్ఫోర్డ్ అనే ఒక ఏరియాలో ఒక డెంటల్ కంపెనీలో వచ్చింది నాకు జాబు. సో అక్కడ నేను నా ఫుల్ టైం జాబ్ నేను చేశాను అనమాట. రీసెర్చ్ ఆర్ఎండిలో, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఫార్ములేషన్ కెమిస్ట్ కింద, జూనియర్ కెమిస్ట్ కింద జాయిన్ అయ్యాను. పే అంత ఎక్కువేం కాదు, మీరు ఊహించుకున్నట్టు రీసెర్చ్ ఆర్ఎండి అనగానే జస్ట్ బేసిక్ వేజ్ మీద ఒక రెండు డాలర్లు ఎక్కువ వచ్చేది ఒంటారియోలో. సో అది తీసుకుంటూ, బట్ నాకు ఒక కేటగిరీ మనకి ప్రొఫెషనల్ జాబ్ కావాలి కాబట్టి పిఆర్ కోసం ఆ స్ట్రగుల్ అది ఉండిద్ది. సో అలాగే నాకు జాబ్ వచ్చింది, నేను జాబ్ చేస్తున్నాను. ఆ టైంలోనే మాకు ఇంటికాడ నుంచి టాక్స్ వచ్చినాయి, ఇలాగా ఇంకెప్పుడు పెళ్ళి చేసుకుంటావు ఐదు అని చెప్పని అని. అలాగా భువన పరిచయం అయింది, భువనతో అలాగా జర్నీ స్టార్ట్ అయింది. సో అలాగా స్టార్ట్ అయ్యి చిన్నగా ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. ఆ టైంలోనే పెళ్లి మాటలు అన్నీ జరుగుతున్నాయి. నేను భువన ఇండియాకి కాల్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. సో అలా ఉండి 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 అలాగ పెళ్ళి కూడా దగ్గరకు వచ్చేసింది. అలానే మా నాన్నగారి సంవత్సరం కూడా దగ్గర వచ్చిందన్నమాట నవంబర్కి. సో నవంబర్ నేను ట్వంటీ ఎయిటీన్ నవంబర్లో ఇండియా వెళ్ళాను. ఇండియా వెళ్ళి ఒకేసారి ఇండియా వెళ్ళాను కాబట్టి మన దగ్గర సూపర్ రిచ్ కాదు కదా మనం, అటు ఇటు తిరగడానికి పద్దాకలా అని చెప్పి నవంబర్లో ఎలాగ వెళ్ళాను కదా. ప్లస్ అబ్బాయిలకి పెళ్ళి ఇంట్లో ఏమన్నా శుభం జరిగితే వన్ ఇయర్ తర్వాత సూదకం అయిపోగానే వెంటనే పెళ్లి చేస్తే మంచిదని చెప్పి ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, వాళ్ళు మళ్ళీ మన రూప వాళ్ళ మనకి పుట్టబోయే పిల్లల రూపంలో వస్తారని. సో ఆ ఫీలింగ్ కూడా ఉండడం వల్ల, ఆ కొడుకు కావడం వల్ల సో పెళ్ళి కూడా అని డిసైడ్ అయ్యారన్నమాట. సో డిసెంబర్లో ట్వంటీ ఎయిటీన్ డిసెంబర్లో నాకు పెళ్ళి కూడా అయ్యింది. సో ఇక్కడ ట్రికీ పార్ట్ వచ్చింది. పెళ్ళి అయ్యింది, ఆల్ గుడ్, మంచిగా ఉంది, పెళ్లి చేసుకున్నాను ప్రశాంతంగా. నేను అనుకున్నట్టు ఐదు రోజులు పెళ్లి చేసుకున్నాను, నా ఇష్టం వచ్చినట్టు కొంచెం ఖర్చు పెట్టే. సో పెళ్ళి బాగానే జరిగింది, అంతా బాగుందిరా, ఇంకేంటి లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకున్న టైంలోనే ఏమైందంటే సిచ్యువేషన్ ఏంటంటే పిఆర్ అప్లై చేయాలి, స్పౌజల్ పిఆర్. బట్ నాకు ఇంకా పిఆర్ రాలేదు. నేను ఆ రోజు నేను పిఆర్ అప్లై చేసి ఉంచాను. నేను నా ఫైల్లో పిఆర్ అప్లై చేసి నేను పిఆర్ ఫైల్ పిక్ అయ్యింది. నేను పిఆర్ ఆల్రెడీ అప్లై చేసి పిక్ అయ్యి ఉన్నాక నేను జస్ట్ పెళ్ళి అయ్యింది నాకు. సో నేను అనుకున్న రెండు వేలు ఉండేవి. సో ఒకటి మనం పిఆర్ వచ్చాక మనం నాకు పిఆర్ వచ్చాక నేను వైఫ్ని యాడ్ చేయడం, లేదంటే ఇమీడియట్గా వెబ్ ఫామ్లో అప్లై చేసేసి పెళ్ళి అయిందని చెప్పి అప్డేట్ చేసేసి తను కూడా నా ఫైల్కి యాడ్ చేయడం. బట్ కాకపోతే అక్కడే ఏమైందంటే నాకు నా వర్క్ పర్మిట్ అయిపోయింది. యాక్చువల్గా వర్క్ పర్మిట్ అయిపోతుంది. సో వర్క్ పర్మిట్ అయిపోతున్న కారణంగా నేను ఒకవేళ నా పిఆర్ ఫైల్లో భువనాన్ని కూడా యాడ్ చేస్తే ఎక్కడ నాది పాయింట్స్ తగ్గిపోతాయో అనే ఒక చిన్న డౌట్, దానివల్ల నేను చేసిన పెద్ద తప్పు అనమాట అది. తన్ని వెబ్ ఫామ్లో నేను క్రియేట్ చేయలేదు, ఏం చేయలేదు. బట్ నా అదృష్టం ఏమో దరిద్రమో తెలియదు కానీ నాకు వీసాకి నా పిఆర్ అప్పుడు నాకు పిఆర్ ఇంటర్వ్యూ వచ్చిందన్నమాట సిక్స్ మంత్స్ తర్వాత. అది కూడా సిక్స్ మంత్స్ అయ్యి కరెక్ట్ టైము సిక్స్ మంత్స్ తర్వాత ఇలాగ మీరు పిఆర్ ఇంటర్వ్యూకి రావాలని చెప్పన్నారు హ్యామిల్టన్లో, ఒంటారియో హ్యామిల్టన్లో. సో హ్యామిల్టన్కి నేను పిఆర్ ఇంటర్వ్యూకి వెళ్ళాను. అక్కడ ఎక్కువ క్వశ్చన్స్ ఏవో అడిగేస్తారేమో అనుకున్నాను కానీ ఏం అడగలేదు, జస్ట్ ఒకటే అడిగారు, మీ మ్యారిటల్ స్టేటస్ ఏమైనా మారిందా లేదా, సింపుల్ క్వశ్చన్. నాకు అప్పటికే ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇండియాలో ఆల్రెడీ పెళ్లి చేసుకొని వచ్చాను నేను. నేను ఆ రోజు నేను ఆ రోజు నేను ఎస్ పెళ్ళి అయిందని చెప్పున్నట్టయితే ఒకటే జరుగుండేది, బట్ నేను అది చేయలేదన్నమాట. బట్ దానికి ఇన్స్టెంట్ నేను భయపడిపోయి అమ్మో చెబితే ఇబ్బంది అయిద్దేమో అనే లెక్కలో నేను సింగిల్ అని, నో మ్యారిటల్ స్టేటస్ ఏం మారలేదు, సింగిల్ అని చెప్పి చెప్పారనమాట. ఆఫీసర్ సమూహం ఎందుకో కానీ నాకు తెలియదు కానీ రెండోసారి కూడా అడిగాడు, మ్యారీడా కా మ్యారిటల్ స్టేటస్ ఏమైనా మారిందా అని. నేను సింపుల్గా వితౌట్ ఎనీ డౌట్ మళ్ళీ రెండోసారి కూడా నో I'm single అని చెప్పాను అనమాట. సో అలా చెప్పి వెంటనే ఇంటికి వచ్చాను, అంతా బాగానే ఉండిద్దిలే నన్ను ఫీల్ అయ్యాను అనమాట. అది ఇది నాకు ఎప్పుడు మేలో ఇంటర్వ్యూ జరిగింది నాకు ట్వంటీ నైన్టీన్ మేలో. ట్వంటీ నైన్టీన్ మేలో జరిగితే నాకు ఇమీడియట్గా నేను నాకు పిఆర్ అది అప్లై అంతా చెప్పి వచ్చేసాను కదా, నాకు పిఆర్ కార్డు వచ్చేసింది ఒక టూ త్రీ వీక్స్లో. టూ త్రీ వీక్స్లో పిఆర్ వచ్చేసింది, పిఆర్ కార్డు వచ్చేసింది. సో పిఆర్ కార్డు వచ్చాక ఇమీడియట్గా నేను జూన్లో ఏం చేశానంటే, పెళ్ళి అయిపోయింది కదా ఆల్రెడీ, పెళ్ళి డాక్యుమెంట్ అన్నీ పెట్టేసి మొత్తం మా చాట్ లిస్టులు, మా ఫేస్బుక్ పోస్టులు ఇవన్నీ పెట్టేసి, ఫ్రెండ్స్ నుంచి గ్రీటింగ్ కార్డులు ఇవన్నీ పెట్టేసి స్పౌజల్ ఒక రెండు వందల పేజీలు స్పౌజల్ది నేను visa spousal visa spousal permanent residence కోసం అప్లై చేశాను అనమాట. సో అది అప్లై చేసి ఇంకా ఇంకేముంది, ఒక six month oh six months to one year time అనమాట spousal work permit spousal permanent రెసిడెన్స్కి application process time. So one ఇయర్లో మ్యాక్సిమం వచ్చేసేది కదా అనే లెక్కలో అప్లై చేసి ఉంచేసాము. అప్లై చేసి అది జరుగుతున్న టైంలో ఏమైంది, అదంతా అప్లై చేసేసాము. అప్లై చేసి మాకు అప్లై చేసిన ఒక ఆ టైంలో అప్లై చేసి జూన్లో అప్లై చేశాను, డిసెంబర్కి ఆ టైంలో అనుకుంటున్నా తెలుసు ఆల్రెడీ కోవిడ్ అనే వార్త ఆల్రెడీ వచ్చేసింది, కోవిడ్ జరుగుతుంది, ఆ కేసెస్ వాటి వల్ల డిలే అవ్వడం మొదలుపెట్టింది అనమాట. మాకు కానీ ఎక్కడో చిన్న డౌట్ ఉండేది, అరే నేను ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు సింగిల్ అని చెప్పాను కదా, ఏంటి సిచ్యువేషన్ అది అని చెప్పి. బట్ ఏదో ఒక అదృష్టం బాగానే ఉండేది నమ్మకంగా అని చెప్పి ఒక అప్లై చేయడం అయితే అప్లై చేసేసాను నేను. అప్లై చేసి అలా జరిగాక స్పౌజల్ నాకు నాకు పిఆర్ వచ్చింది, హ్యాపీ. స్పౌజల్ పిఆర్ రావాలి కదా ఇప్పుడు, తను కూడా ఇక్కడికి రావాలి కాబట్టి సో స్పౌజల్ పిఆర్ కోసం నేను అప్లై చేశాను. ఆ Spousal PR story అంతా చాలా పెద్ద స్టోరీ, అది కనుక అది వేరే స్టోరీలో చెప్తే బోర్ కొట్టింది మీ అందరికీ. సో ఇంకొక వీడియోలో పక్కాగా ఆ స్టోరీ మొత్తాన్ని అసలు నా స్పౌజల్ వీసా ఫస్ట్ ఎలా ఏం జరిగింది, మొత్తం స్పౌజల్ వీసా బోనా ఇక్కడికి రావడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎందుకు పట్టింది అసలు యాక్చువల్గా, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much, bye.